ఇప్పుడు దేవుని మందస్సమును దావీదుపురమునకు తీసుకొని రావడానికి ఆయన సాహసించలేకపోతూ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో మందస్సము ఎక్కడ ఉంచాలి అని ఆలోచిస్తున్నటువంటి సందర్భములో ఓబేదెదోము అనేటువంటి ఒక దైవజనుని చూస్తూ ఉన్నాడు. ఆ యొక్క ప్రాంతానికి సమీపముగా ఉంటున్నది అతని ఇల్లు. ఇప్పుడు ఆ మందస్సమును దైవజనుడైనటువంటి ఓబేదెదోము ఇంటిలో ఉంచుతూ ఉన్నారు. నా ప్రియమైనటువంటి సంఘమా, ఎప్పుడైతే దేవుని మందసము అనగా దేవుడు ఓబేదెదోము ఇంటిలోకి వచ్చాడో ఆ ఇల్లు తన వారందరూ తన సంతతి వారందరూ కూడా ఆశీర్వదించబడినారని వాక్యములో రాయబడి ఉన్నది. ఈరోజు నువ్వు దేవుని మందిరానికి వస్తున్నావు, ఈరోజు దేవుని ప్రజలతో కలిసి దేవుణ్ణి ఘనపరుస్తున్నావు, ఈరోజు నీవు ఏం చేస్తున్నటువంటి దేవునికి చక్కగా చందాలు ఇస్తూ ఉన్నావు, దేవుని విషయంలో అన్ని చేస్తూ ఉన్నావు. అయినను నీ జీవితంలో ఎందుకో దేవుడు చేసే మేలులను చూడలేకపోతూ ఉన్నావు. నీ జీవితంలో ఎందుకో అసమాధానంతో బాధపడుతూ ఉన్నావు. ఎందుకో తెలియనటువంటి దుఃఖము నిన్ను వెంబడిస్తూ ఉన్నది. కారణం ఏంటంటే నీ ఇంట దేవుణ్ణి చేర్చుకోకపోవడమే, నీ హృదయములో దేవునికి స్థానము ఇవ్వకపోవడమే. ఇస్తున్నట్లుగా వస్తున్నట్లుగా ఇస్తూ దేవునికి ఇచ్చి ఘనపరుస్తున్నట్లుగా.